ఒక రాజకీయ చైతన్యం కలిగిన జిల్లా నెల్లూరు జిల్లా. మహామహులు శ్రీ పొట్టి శ్రీరాములు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు పుట్టిన జిల్లా నెల్లూరు జిల్లా. ఈ జిల్లా బాధ్యతలు మా అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు నాపై మోపి అందుకు నేను చాలా కృతజ్ఞతుడిని. ఆయనకి జీవితాంతం నేను రుణపడి ఉంటాను. నేను ప్రజలకి, జన సైనికులకి అందరికీ విధేయుడినై పార్టీని మేమందరం కూడా ముందుకు తీసుకొని పోయి జిల్లాని ఒక అభివృద్ధి పదంలోకి నడిపించి మేము రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లా ఒక మార్గదర్శకమైన జిల్లాగా తీర్చిదిద్దడానికి మేమందరం ముందడుగులు వేస్తున్నాము. ఈ తరుణంలో మీ అందరి ఆశీస్సులు మాకెంతో అవసరము. రాబోయే ఎన్నికల్లో, ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక సామాన్యుణ్ణి గెలిపించి సీఎం చేసి మన భవిష్యత్తుని, రాబోయే భావితరాల భవిష్యత్తుని కాపాడాల్సిందిగా ప్రజల్ని నేను ఒకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అందరూ మరొకసారి అందరికీ ఒక విజ్ఞప్తి, రాబోయే ఎన్నికల్లో గాజు గ్లాసుకి ఓటేసి జనసేన పార్టీని గెలిపించాలి. ఈరోజు మీడియా ముందరికి వచ్చిన నా సోదరులు మనుక్రాంత్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నుంచి అభ్యర్థి, ఆయన్ని గెలిపించాల్సిన కోరుతున్నాను. అలాగే ఇంకొక సోదరుడు పసుపులేటి సుధాకర్ గారు, కావలి నియోజకవర్గం, ఒక మంచి మనిషి, మనసున్న మనిషి, నియోజకవర్గానికి ఎంతో సహాయం చేశారు, ఎంతో అభివృద్ధి చేశారు. ఒక అధికారం లేకుండా ఆయన సొంత స్వయం కృషితో ఈరోజు అభివృద్ధి చేశారు కావలి నియోజకవర్గాన్ని. రేపొద్దున మాలాంటి సామాన్యులకి అధికారం వస్తే ఇంకెంత అభివృద్ధి చేయగలమన్న ఒక చిన్న ఎగ్జాంపుల్గా నిలిచారు ఈరోజు. ఆయన్ని భారీ మెజారిటీతో కావల్లో అందరూ ప్రజలు గాజు గ్లాసుపై గో గుర్తుపై ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అట్లే మా హేమలత గారు సర్వేపల్లి నుంచి నిలబడుతున్నారు. ఒక ఆడకూతురు ఓ నిలబడుతున్నారు నెల్లూరు జిల్లాలో. మేము జనసేన పార్టీ మొదటి నుంచి మహిళలకి పెద్దపీట వేస్తుంది. మీరు ఇప్పుడు సిద్ధాంతాలు కానివ్వండి, మా మేనిఫెస్టో కానీ చూస్తే మా మేనిఫెస్టోలో మొదటి అంశమే మహిళలకి ముప్పై మూడు శాతం రాజకీయ రిజర్వేషన్లు, తర్వాత మహిళలకి గ్యాస్ ఫ్రీ గ్యాస్ సిలిండర్లు. ఈ అవకాశం ఇచ్చిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అధ్యక్షుల వారికి, మా జనసైనికులకి అందరికీ నేను కృతజ్ఞుడిని. మేమందరం కూడా కలిసి పనిచేసి రాష్ట్ర అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి అహర్నిశలు పనిచేస్తామని చెప్పి మీ అందరి ముందర నేను ప్రార్థిస్తూ మనం తీసుకుంటున్నాను.